ఒక అల్లుడికి ఇచ్చేస్తాం. ఇచ్చిన తర్వాత వారు కూడా దేవునికి నమ్ముకుంటారు. వారు కూడా దేవునికి తెలుసుకొని మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని వారు కూడా మన కూతురు అల్లుడు నహింగల హృదయం పొందుకుంటారు, కనికారమైన హృదయం పొందుకుంటారు, ప్రేమగల హృదయం పొందుకుంటారు, దినమనసు హృదయం పొందుకుంటారు. పొందుకున్న తర్వాత తల్లిదండ్రికి ఒక ఇబ్బంది జరుగుతుంది. ఒక కూతుర్ని అల్లుడికి ఇచ్చేసారు, వారు దేవునికి తెలుసుకొని వాళ్ళు నడుచుకుంటున్నారు. అయితే తల్లిదండ్రులకి తినడానికి తిండి లేక అయిపోయారు, కట్టడానికి బట్ట లేకుండా అయిపోయారు తల్లిదండ్రి, ఉండడానికి ఇల్లు లేకుండా, ఎవరు దిక్కుముక్కు లేకుండా తండ్రి ఇల్లు బతుకు అస్సలు బాగులేదు తల్లిదండ్రులు. కూతురు ఎక్కడికో ఇచ్చేసేమో, దాన్ని యేసుప్రభుని నమ్ముకున్నది, తెలుసుకున్నది, మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నది, అలాగ నడుచుకుంటున్న దేవుడు. ఈ తల్లిదండ్రి బతుకు నష్టమైపోయింది. తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక, అందరి చేతిన దివసింపబడి, అందరి చేతిన మాటలు విని ఈ రీతిగా కనికారమైన బతుకుతో, వేదన బతుకుతో, దుఃఖంతో బతుకుతుంటే అప్పుడు కూడా దేవునికి నమ్ముకున్నారట. వారు యేసుప్రభుని తెలుసుకొని మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని దేవుని యొక్క న్యాయం ఎరిగి, దేవుని యొక్క కనికారం ఎరిగి, దేవుని యొక్క ప్రేమ ఎరిగి, దేవుని యొక్క ఆ దీన మనసు కలిగి జీవిస్తూ ఉన్నారు. నా కూతురు అల్లుడు బతుకు మంచిదైంది, మా బతుకు చెడిపోయింది అని చెప్పి, ఏమో మా కూతురు అల్లుడు దగ్గర వెళ్తే తినడానికి తిండి ఉన్నది ఇస్తారేమో, కట్టడానికి బట్ట ఇస్తారేమో, పడుకోవడానికి జాగా ఇస్తారేమో అని తల్లిదండ్రి బయలుదేరి కూతురు అల్లుడి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కూతురు అల్లుడు దేవునికి నమ్మి తెలుసుకున్నవాడు, కనికారం పొంది, ప్రేమ పొంది, న్యాయం పొంది, దీన మనసు కలిగి ఉన్నవాడు. అమ్మ ఏమీ ఇలాంటి చిరుగు బట్టలతో వచ్చారు, ఏమీ ఇలాంటి మురికి ఒళ్ళతో వచ్చారు అమ్మ నాన్న అన్నప్పుడు మా బతుకు నష్టమైపోయింది, తినడానికి తిండి లేక అయిపోయింది, కట్టడానికి బట్ట లేక అయిపోయింది, ఉండడానికి ఇల్లు లేక అయిపోయాం అని చెప్పిన తర్వాత ఆ న్యాయం పొందుకున్న కూతురు, ఆ కనికారం పొందుకున్న కూతురు, ఆ ప్రేమ పొందుకున్న కూతురు, ఆ దీన మనసు కలిగిన కూతురు తల్లిదండ్రికి చేర్చుకోదా?
చేర్చుకోదా?
చేర్చుకుంటాం.
చేర్చుకో. హృదయాలు ఉంటేనే సర్వసంపత్తి దేవునికి ఇచ్చి ప్రేమిస్తాం, అంతే కదా. ఈ న్యాయం గల హృదయం లేకపోతే, ఈ కనికారమైన హృదయం లేకపోతే, ఈ ప్రేమ గల హృదయం లేకపోతే, దీన మనసు కలిగిన హృదయం లేకపోతే ఎవ్వరు సంపత్తి దేవునికి ఇచ్చి ప్రేమించరు. ఇరుగు పొరుగు వారికి ప్రేమించలేరు, తల్లిదండ్రులకి ప్రేమించలేరు, దేవునికి ప్రేమించలేరు, దేవునికి ఆరాధించలేరు, అంతే కదా. సంపత్తి కూడా నీ ఎడ్లేమి, నీ పశువులేమి, నీ గొర్రెలేమి, నీ మేకలేమి, నీ పొట్టెలేమి, నీ డబ్బు ఏమి, నీ ఆస్తి ఏమి, నీ బంగారాలేమి, తూర్పు గేనులు వచ్చి బంగారం ఇచ్చి దేవునికి ఇచ్చి వెళ్ళిపోయారు. ఇది సర్వసంపత్తి ఎవరు ఇచ్చి ప్రేమిస్తారు అంటే దేవునికి జ్ఞానం గలవారే. తూర్పు గేనులు యేసుప్రభు పుట్టినప్పుడు బంగారం అర్పించి వెళ్ళిపోయారు. అలాగే దేవుని వాక్యం అర్థమైన వాడు, జ్ఞానం గలవాడు తప్పనిసరి సర్వసంపత్తి దేవునికి ఇచ్చి ప్రేమిస్తారు. కానీ గుడ్డిగా చదివి గుడ్డిగా అర్థం చేసుకున్న వారు ఎవ్వరు కూడా ఈ పని చేయలేరు. ఇప్పుడు మారు మనసు లేని వారు ఎవరైనా సర్వసంపత్తి ఇచ్చి ప్రేమిస్తారా? ప్రేమించలేరు దేవునికి. అందుకే దేవునికి ఇచ్చి ప్రేమించాలంటే, తల్లిదండ్రులకి ఇచ్చి ప్రేమించాలంటే, ఇరుగు పొరుగు వారికి ప్రేమించాలంటే, దేవునికి ప్రేమించాలంటే న్యాయం గల హృదయం ఉండాలి, కనికారమైన హృదయం ఉండాలి, ప్రేమ గల హృదయం ఉండాలి, దీన మనసు కలిగిన హృదయం ఉండాలి. అప్పుడు దేవునికే ప్రేమిస్తావు, దేవునికే ఇచ్చి ప్రేమిస్తావు, నీ కుటుంబానికి ప్రేమిస్తావు, నీ తల్లిదండ్రులకి ప్రేమిస్తావు, ఇరుగు పొరుగు వారికి ప్రేమిస్తావు. ఈ హృదయం లేకపోతే ఎవ్వరు దేవుడి దగ్గర నిలవజాలరు.